బిగ్ బాస్ హౌస్లోకి వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా అడుగుపెట్టారు భరణి. అయితే భరణి తన ఆట తీరుతో అలాగే ఆయన గేమ్ స్ట్రాటజీతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట ఉన్న ఆడియన్స్ను కూడా సంపాదించుకున్నారనే చెప్పాలి. ముఖ్యంగా తనుజ, ఇమాన్యుయల్ అలాగే సుమన్ శెట్టి వీళ్ళ ముగ్గురితో ఉండే బాండింగ్ బయట జనాలకి కట్టి పడిస్తుందని చెప్పాలి. ఇక విషయం పక్కన పెడితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా హౌస్లోకి అడుగుపెట్టిన దివ్య హౌస్లో ఉన్న కంటెస్టెంట్లో భరణి గారే ఫస్ట్ ఉన్నారంటూ ఆమె భరణిని ఫస్ట్లో పెట్టింది. ఇక అంతే, హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరికీ కూడా అదొక హింట్ అయిపోయి మొత్తానికి ఈ సీజన్ విన్నర్ భరణి అంటూ ఫిక్స్ అయిపోయారు. ప్రస్తుతం ఇదే విషయం లైవ్లో జరుగుతుంది. ఇక సుమన్ శెట్టి, ప్రియా వీళ్ళిద్దరూ కూడా కూర్చున్నారు. అలాగే భరణి గారు కూడా ఉన్నారు. అయితే సుమన్ శెట్టి అంటున్నాడు, అయితే సుమన్ అంటున్నాడు భరణి అన్న తోపు, ఎందుకంటే ఈ సీజన్ విన్నర్ భరణి అన్నే, నాకు అర్థమైపోయింది అంటూ సుమన్ మాట్లాడుతుంటే ఇక భరణి కలగ చేసుకుని, అరే నువ్వు ఎవరు అన్నది పిచ్చోళ్ళలాగా పట్టుకుని ఎలాడుతున్నావు ఎందుకురా, అప్పుడే జనాలు ఏమన్నా ఫిక్స్ అయిపోతారనుకుంటున్నావా విన్నర్ అవ్వడానికి? ఇప్పుడు మనకి మూడు వారాలు మాత్రమే జరిగిందిరా, విన్నర్ అవ్వాలంటే ఎంత క్వాలిఫికేషన్ ఉండాలో తెలుసా? బిగ్ బాస్ హౌస్లో ప్రతిదీ పిన్ టు పిన్ ఎఫెక్ట్స్ పెట్టాలి, నేను అంత పెర్ఫార్మెన్స్ ఏం చేశానో చెప్పు నువ్వు అంటూ సుమన్ని ప్రశ్నించాడు. ఇలాగా ఇమాన్యుయల్ కలగ చేసుకొని, అయితే మనం ఇంకా ఆడక్కర్లేదు, కప్పు భరణి అన్నట్టుకెళ్ళిపోతే మనం చెప్పట్టుకొని బయటకు వెళ్ళొచ్చంటూ ఇమాన్యుయల్ అయితే కామెడీ చేస్తున్నాడు. అయితే భరణి ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే, హౌస్లోని నేను విన్నర్ అవుతానా లేదనేది పక్కన పెడితే మీరు కూడా విన్నర్ అవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కరూ ఇక్కడ వరకు వచ్చారంటే ఏదో ఒకటి సాధించే కదా వెళ్ళాలి, కాబట్టి ఆయన విన్నర్ అయిపోతాడు అంటే ఆయనకు మంచి పేరు, ఇంకా ఆడినా ఏం ప్రయోజనం లేదని మీలో మీరు సహనాన్ని కోల్పోకండి అంటూ భరణి అయితే మంచిగా బూస్టప్ ఇస్తున్నాడు. మరి మొత్తానికి ఇప్పుడున్న కంటెస్టెంట్స్లో సీజన్ విన్నర్ అయ్యే క్వాలిటీస్ నిజంగా ఎవరికి ఉన్నాయనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.